Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ వెంకట్ని. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం నేపథ్యంలో సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి అయిన donepudi shankar దగ్గర ఇప్పుడు మనం ఉన్నాము. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ నేపథ్యంలో విద్యార్హతలు, అన్ని విద్యార్హతలు ఉండి కూడా శాసన మండలిలో విద్యార్హతలు ఉన్న వ్యక్తులు, కొద్దిగా సమాజం మీద పట్టున్న వ్యక్తులు, పెద్ద ఎత్తున ప్రజల్లో మమేకమైన వ్యక్తులు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అటువంటి విద్యను అభ్యసించే ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, వారు మరింత ఉన్నత స్థితికి ఎదగాలన్నా మండలిలో వాణిని వినిపించే వాళ్ళు అవసరం. ఈ నేపథ్యంలో విజయవాడ నగరంలో ఒకప్పుడు కామ్రేడ్ కంచుకోటగా ఉన్న నేపథ్యంలో మరి విద్యార్హతలు ఉన్న వ్యక్తులు కూడా ఇప్పుడు ఆ గ్రాడ్యుయేషన్ ఎన్నికల నేపథ్యంలో కొంచెం దూరం అయిపోతున్న పరిస్థితి. ఇటువంటి తరుణంలో ఎటువంటి విద్యార్హత ఉన్నప్పటికీ కూడా అవగాహన లేని వ్యక్తులు మరి గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీలుగా ఎన్నిక కాబడుతున్న తరుణంలో నిరుద్యోగులకి నిరాశ నిస్పృహే మిగులుతుందని చెప్పుకోవాలి. మరి ఈ నేపథ్యంలో విజయవాడ నగరంలో మరి ఏం జరగబోతుంది, అసలు విజయవాడ నగర వేదికగా మరి గ్రాడ్యుయేషన్ ఎన్నికలకు సంబంధించి కొన్ని ప్రశ్నలను donepudi shankar గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, ఇప్పుడు కంచుకోటగా ఉన్న, ఒకప్పుడు కంచుకోటగా ఉన్న కామ్రేడ్లు గ్రాడ్యుయేషన్ ఎన్నికల నేపథ్యంలో ఎందుకు ప్రతిసారి దూరంగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది? ఏదో ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నారనే ఆరోపణలు ఎందుకు మీరు ఎదుర్కొంటున్నారు?
ధనస్వామ్యం ఈ రోజున పెద్ద ఎత్తున రాజ్యం ఏలుతుంది. ఎన్నికలు వచ్చేటప్పటికి పోరాటాలకి ఎర్రజెండా, ఓట్లు వచ్చేటప్పటికి అందనంత దూరంలో అందని ద్రాక్ష పండులాగా మారుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం ఎన్నికల్లో. కాబట్టి కనీసం ఎమ్మెల్సీ ఎన్నికలంటేనే మేధావి వర్గం, వివిధ రంగాల్లో నిష్ణాతులు, రాజకీయ, కళా, సాంస్కృతిక, సాహితీ రంగాల్లో పేరెన్నిక కన్న వారిని ఎమ్మెల్సీలుగా నియామకం జరుగుతుంది, ఎంపిక చేస్తారు. కానీ ఇవాళ ఉన్న ప్రజాస్వామిక వ్యవస్థలో ఎమ్మెల్సీలు అంటే రాజకీయ ఆవాస కేంద్రాలుగా మారిపోయినాయి. ఎమ్మెల్యేల టికెట్ రాని వాళ్ళు, పొత్తుల్లో రాని వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎమ్మెల్సీలుగా తెర ముందుకు వస్తున్నారు. ఎమ్మెల్యే టికెట్లు ఆశించి వచ్చినటువంటి వాళ్ళు దే ఖర్చుకైనా వెనకాడరు అనేటువంటిది వాస్తవం.
కాబట్టి ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా మీరు చెప్పినట్టు ఆలోచించాలి. ప్రజాతంత్ర ఉద్యమాలకు నిలయం విజయవాడ నగరం. విజయవాడ నగరంలోనే కొద్ది గొప్ప లెఫ్ట్ వేలూనుకున్నటువంటి పరిస్థితి. గతం కంటే మేము బలహీనపడవచ్చు, కానీ ఇవాళ అనేక మంది స్టేట్ యూనియన్ ఆర్గనైజేషన్స్ లేకపోతే అనేక ఉన్నత వర్గాలు, మేధావి వర్గాల్లో చదువుకున్నటువంటి వాళ్ళల్లో కమ్యూనిస్టులు ప్రశ్నించేటువంటి గొంతు అనేటువంటిది ఒకటి ఉన్నది. కాబట్టి ఆ ప్రశ్నించే గొంతుని ఈవెన్ మీరు చెప్పినట్లు మా పార్టీ కూడా దాన్ని పునరాలోచిస్తుంది ఖచ్చితంగా. ఆ వైపుగా నిర్ణయాలు ఉంటాయని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఇప్పుడు దేశంలోనే వామపక్ష పార్టీలకి ఒక ప్రత్యేకత ఉందనేది వాస్తవం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటంలో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాల నేపథ్యంలో పోరాటాలు కావచ్చు, ఇంత అవగాహన ఉంది. ఇప్పుడు జనసేనాని పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి 10 సంవత్సరాల క్రితం పార్టీ పెట్టి వచ్చి ఈరోజు దాదాపు 20 స్థానాలను కైవసం చేసుకున్న పరిస్థితి. మరి మీ పార్టీ ఎన్నో ఏళ్లగా చరిత్ర కలిగిన పార్టీ ఇప్పుడు ఎందుకని వెనకడికి వెళ్ళిపోతున్న పరిస్థితి? కనీసం గ్రాడ్యుయేషన్ ఎన్నికల్లో కూడా పోటీ చేయలేని పరిస్థితుల్లో మీరున్నారా?
పోటీ చేయాల్సిందే, నా అభిప్రాయం అయితే పోటీ చేయాల్సిందే. కాబట్టి దానికి పార్టీలో చర్చ జరగాలి. పార్టీ నిర్ణయం ప్రకారం పార్టీ ఆదేశిస్తే ఖచ్చితంగా నేను ఎమ్మెల్సీ ఎన్నికల్లో, గ్రాడ్యుయేట్స్ పట్టభద్రుల ఎన్నికల్లో నేను పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అది పార్టీ ఆదేశించాలి, పార్టీలో నిర్ణయం జరగాలి. ఎందుకంటే మాది క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ, వ్యక్తిగత అభిప్రాయాలకు తావులేదు. కాబట్టి పార్టీ ఆదేశిస్తే ఖచ్చితంగా విజయవాడ, గుంటూరు, కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గానికి సిపిఐగా, అలాగే దాని ఏ పేరు పెట్టుకున్నా వాళ్ళ రకరకాల పేర్లతో ప్రజల ముందుకు వస్తున్నారు. కాబట్టి పోటీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నదనేటువంటిది నేను భావిస్తున్నా. అది పార్టీలో చర్చ జరగాలి, పార్టీ ఆదేశించాలి.
ఇప్పటికే ఆల్రెడీ మీ పార్టీలో దోనేపూడి శంకర్ గారికి గ్రాడ్యుయేషన్ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉంది, ఆయనకి ఇస్తున్నారనే ఆరోపణలు అంటే ఆరోపణలు రూమర్లు విపరీతంగా పెరుగుతున్నాయి. అది నిజమేనా అసలు వాస్తవం? ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి అది వాస్తవమే అనిపిస్తుంది. మరి మీ పార్టీ నిలబడితే గెలవడం ఖాయమని మనం భావించుకోవచ్చా?
ఇప్పుడు రూమర్స్ ఏమో కానీ పార్టీ కనుక ఆదేశిస్తే ఖచ్చితంగా నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అందరి సహకారంతో. ఇప్పటికే మా వరల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్స్ కానీ విజయవాడ నగరంలో దాదాపు 40 సంవత్సరాలుగా వామపక్ష విద్యార్థి ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళం. అనేక మందితో మాకు చిర సంబంధాలు, చిరకాల పరిచయాలు ఉన్నాయి. కానీ ఇవాళ ఉన్న ధనస్వామ్యంలో ఎటు మొగ్గుతారనేటువంటిది కూడా ఒక శాశ్వత ప్రశ్న.
అయినా కూడా పార్టీ నిర్ణయం చేస్తే, పోటీ చేయాలని చేస్తే ఖచ్చితంగా నేను ముందు పీటీలో ఉంటాను. విజయవాడ నగరంలో నగరవాసిగా, ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళుగా, విజయవాడలో పుట్టి పెరిగిన వాళ్ళుగా కాబట్టి కృష్ణ విజయవాడలోనే 35,000 ఓట్లు పైచీలకు ఇంకా పూర్తి లెక్కలు తేలలేదు. ఒక విజయవాడలోనే కొన్ని వేల ఓట్లు ఓటర్స్గా నమోదైనటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా లెఫ్ట్ పార్టీస్ తరఫున సిపిఐగా, అలాగే ఇంకా ఏ పేరు పెట్టుకున్నా పార్టీ ఆదేశిస్తే ఖచ్చితంగా నేను పోటీ చేస్తాను.
ఇప్పుడు మీ పార్టీలోనే కొంతమంది, అంటే ఇది ఆఫ్ the record మీతో మాట్లాడాలి, వాస్తవంగా ఈ విషయం మీతో మాట్లాడకూడదు. ఎవరైనా ఎదగాలని చూస్తారు, మన పార్టీ విధానాలు రాష్ట్ర స్థాయికి జాతీయ స్థాయికి వెళ్ళాలని చూస్తారు. ఇక్కడ అంతర్గత విభేదాలు ఉన్నాయి అనేది ఒకటైతే బయటికి వినబడుతుంది, అది వాస్తవమేనా? ఎందుకంటే ఈ అంతర్గత విభేదాల నేపథ్యంలో ఒకరినొకరు తొక్కుకుంటూ లేకపోతే ఒకరినొకరు ఎదగకుండా చేసుకుంటున్నారనేది కమ్యూనిస్ట్ పార్టీలో ఒక వాదన అయితే వినిపిస్తుంది. అది వాస్తవమేనా? అంటే మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పండి, ఎందుకంటే ఇక్కడ పార్టీ గురించి కాదు. ఇప్పుడు ఒక వ్యక్తి ఎదగటానికి అన్ని అవకాశాలు ఉన్నా కూడా ఎదగనివ్వట్లేదు అనే అంశాలు కూడా తెర మీదకి వస్తున్నాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
మా పార్టీలో ఎటువంటి అంతర్గత విభేదాలు లేవు, ముఠాలు కుమ్ములాటలు లేవు, అది సుస్పష్టం. అది ఎవరైనా భావిస్తే చాలా పొరపాటు అది. కాబట్టి పార్టీలో తమ తమ స్థాయిల్లో అవకాశాలు వస్తాయని కాబట్టి ఉన్నదే ఇంత, ఉన్నదే వింత, ఇంతలో ఇన్ని పెట్టుకుంటే అసలు ఏమీ మిగలదు. కాబట్టి మీ అభిప్రాయంతో నేను ఏకీభవించటం లేదు. అటువంటి అంతర్గత విభేదాలు కానీ తగాదాలు కానీ లేవనేటువంటిది నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా.
ఇప్పుడు ఎమ్మెల్యే ఎన్నికల టైంలో సిపిఐ ఇండియా కూటమి నేపథ్యంలో సిపిఐ పార్టీకి పశ్చిమ నియోజకవర్గంలో ప్రధాన స్థానం కల్పించారు. అక్కడ పోటీ చేసే అవకాశం కల్పించింది మీ పార్టీ. మరి గ్రాడ్యుయేషన్ ఎన్నికలు వచ్చేటప్పటికి ఎందుకని మీ పార్టీ ఒక అభ్యర్థిని నియమించడానికి, అందుట్లో అన్ని అర్హతలున్న వ్యక్తుల్ని నియమించడానికి, పోటీలు బరిలో నిలబెట్టడానికి ఎందుకు వెనకడిగేస్తుందని మనం భావించుకోవచ్చు?
అంటే చర్చ జరగాలి పార్టీలో, ఇంకా చర్చ జరగల. చర్చ జరిగితే ఖచ్చితంగా దాని మీద నా అభిప్రాయాలు స్పష్టంగా చెప్తాము. మన చర్చ జరగకుండా ఏం మాట్లాడుకుని ఉపయోగం, నో కామెంట్.
ఇప్పుడు ఒకవేళ గ్రాడ్యుయేషన్ ఎన్నికల్లో మీరు బరిలో నిలబడ్డారు అనుకుందాం, మీరిచ్చే విద్యార్థులు గ్రాడ్యుయేటర్లకి మీరిచ్చే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన ప్రతి ఒక్క వ్యక్తికి మీరు ఇచ్చే హామీ ఏంటి? మీరు ఒకవేళ ఇస్తే ఏం చేస్తారు మీరు?
ఖచ్చితంగా education is not a privilegization, it is a right, it is a right. కాబట్టి విద్య ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఇవాళ చైనా ఎడ్యుకేషన్ రాజ్యం వెళ్తుంది. చైతన్య నారాయణల వాళ్ళ యొక్క గుత్తాధిపత్యం ఇవాళ విద్యా వ్యవస్థని అతలాకుతలం చేసినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ ఆజమాయిషీలో విద్య ప్రతి ఒక్కరికి కూడా it is right. విద్య ప్రాథమిక హక్కు. విద్య, వైద్యం ఈ రెండు కూడా ఇవాళ పట్టి పీడిస్తున్నాయి సమాజాన్ని. ఒక మాఫియాలు రాజ్యం వెళ్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా విద్య వైద్యంలో ఉన్న మాఫియాలకు వ్యతిరేకంగా గలమెత్తుతాం, పోరాటం చేస్తామని చెప్పి నేను నిరుద్యోగ యువకులకి, పట్టభద్రులకి నేను చెప్పేటువంటిది ఇది.
ఓకే, ఇది చూశారు కదా, ఈరోజు ఒక ప్రధానమైన అంశాల మీద సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి అయిన Donepudi Shankar గారితో మనం ఈరోజు మాట్లాడుకుందాం. మళ్ళీ మరొక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు, నమస్కారం. మీ జర్నలిస్ట్ వెంకయ్య.